Hello friends, welcome back to Neetu's world. మీ అందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు అండి. బిలేటెడ్గా శివరాత్రి ముందు రోజు ఇట్లా మా క్రాస్లో మంచి సెలబ్రేషన్స్ అయితే స్టార్ట్ అయిపోయినాయి. అందరి వాకిట్లోనూ ఇట్లా కలర్ఫుల్గా ముగ్గులైతే వేస్తారండి. ఆ రోజు నైట్ నైన్ ఓ క్లాక్కే షాప్స్ అన్నీ కూడా క్లోజ్ చేశారు, ఎందుకంటే నెక్స్ట్ డే సెలబ్రేషన్స్ కాబట్టి. మా క్రాస్లో ఒక టెంపుల్ ఉంది, శివ టెంపుల్. సో అందుకని మా క్రాస్ మొత్తం కూడా చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేద్దాం అన్నట్టుగా ఇలా రెడీ చేశారు. లాస్ట్ ఇయర్తో కంపేర్ చేస్తే ఈ ఇయర్ మాత్రం ఇంకా బాగా చేశారన్నట్టు అనిపించిందండి. శివరాత్రి ముందు రోజు నైటే నేను కూడా కొన్ని పనులు అయితే చేసేసుకున్నానండి. ముగ్గు వేయటం అలాంటివన్నీ నైటే వేసేసుకుంటే మార్నింగే ఇంకా కొంచెం పని తగ్గుతుంది కదా అని చెప్పేసి నేను కూడా ఆ రోజు నైటే ముగ్గు వేసేస్తున్నాను. ఎలా వేసాను అనేది నేనైతే రెండు ముగ్గులు వేసాను, రెండు వీడియో యాడ్ చేశాను చూడండి. ఈ ముగ్గు వేసేటప్పుడు ఈలోపు నేను శివరాత్రి గురించి కొన్ని నాకు తెలిసిన పాయింట్స్ అయితే షేర్ చేస్తాను, మీరు వినండి. తెలిసిన వాళ్ళు ఓకే, తెలియని వాళ్ళు తెలుసుకుంటారనమాట. ఇది శివరాత్రి అసలు ఎందుకు చేసుకోవాలి ఏంటి అని అంటే, శివరాత్రి అనేది జన్మకు ఒక శివరాత్రి అని చెప్పి అంటారు కదండి. శివరాత్రి గురించి నాకు తెలిసిన కొన్ని పాయింట్స్ మీకైతే షేర్ చేస్తాను, ముగ్గు చూస్తూ వినండి. శివరాత్రికి శివుడు అభిషేక ప్రియుడు అని చెప్పి అంటారు. సో అందుకని ఆయనకి నిత్యం అభిషేకం చేయాలన్నమాట. మహాశివరాత్రి రోజున అనేక రకాల ద్రవ్యాలతో ప్రత్యేకంగా అభిషేకం చేస్తారనమాట. ఆ ద్రవ్యాలు ఏంటి అనేది చాలా వరకు మీకు తెలుసు. పంచామృతాలు కానీ, వాటర్తో కానీ, బిల్వపత్రం కానీ, పసుపు, కుంకుమ, చందనము, హనీ, పంచదార, ఇట్లా ఒక్కొక్క దాంతో ఒక్కొక్క రకమైన ఫలితం ఉంటుంది అని చెప్పి అంటారు. అమృతం కోసం దేవుడు దానవులు వీళ్ళు క్షీరసాగర మదనం చేశారు కదండి. ఆ టైంలో ఫస్ట్ అమృతం కన్నా ముందు హాలాహలం పుట్టిందనమాట. హాలాహలాన్ని అలాగే విడిచిపెట్టేస్తే అది ముల్లోకాలని దహించేస్తుంది అనే ప్రమాదం ఉండటం వల్ల దేవదానవులందరూ కలిసి శివుడి దగ్గరికి బయలుదేరారనమాట, మమ్మల్ని కాపాడండి అని చెప్పి. అప్పుడు ఆ టైంలో హాలాహలం నుండి లోకాలను రక్షించాలని చెప్పి అడిగారు కాబట్టి శివుడు పార్వతీదేవి అనుమతితో తన కంఠంలో ఈ హాలాహలాన్ని మింగేశారంట. సో ఒకవేళ కంఠంలో కాకుండా లోపలికి వెళ్తే ఊర్ధ్వలోకాలు పైన అధోలోకాలు, అంటే బయట వదిలితే అధోలోకాలు, లోపలికి వెళ్తే ఊర్ధ్వలోకాలు రెండు నాశనం అయిపోతాయి అని చెప్పేసి అలా ఏది కాకుండా ఆయన కంఠంలోనే పెట్టుకున్నారంట. లోకరక్షణ కోసం ఈ గరళాన్ని తాగి మింగి గొంతులో బంధించి ఉండటం వల్ల ఆయన్ని గరకంఠుడు అయ్యాడంటండి. ఈ హలాహలాన్ని ఆయన తాగటం వలన అతడి కంఠం కమిలిపోయి నీలంగా మారిపోయిందంట శివుడిది. అందుకని ఆయన్ని నీలకంఠుడు అని పేరు పొందారంటండి. గరళాన్ని గొంతులో బంధించడం వల్ల అది శివుడికి విపరీతమైన తాపం వేడి కలుగుతుంది కదా, అట్లా విపరీతమైన తాపం పుట్టిందంట. ఆ తాపాన్ని తగ్గించుకోవడానికి క్షీరసాగర మదనంలో పుట్టిన చంద్రుడిని తలపైన ధరించుకున్నాడంట. చల్లగా ఉంటుంది కదండి చంద్రుడి వలన. సో అయినా సరే ఇంకా నిరంతరం తాపం ఎక్కువైపోతూ ఉండటం వల్ల తల మీద గంగను కూడా పెట్టుకున్నారంటండి. అయినా శివుడికి హాలాహల తాపం ఇబ్బంది పెడుతుంది, అందుకని నిత్యం శివలింగానికి అభిషేకం చేస్తారనమాట. హాలాహలం మింగినప్పుడు ఆ శివుడు మూర్ఛిల్లిపోయాడంటండి. అప్పుడు దేవతలు మెలకువ వచ్చేంత వరకు కూడా జాగారం చేశారంట. సో అందుకని శివరాత్రి రోజు మనం కూడా జాగారం జాగరణ అనేది చెయ్యాలి అని చెప్పి అంటారనమాట. శివరాత్రి రోజు ఏ రోజు వస్తుందో మీ అందరికీ తెలుసు కదా. మాఘబహుళ చతుర్దశి నాడు వచ్చే మహాశివరాత్రి రోజున భక్తులు ఉపవాసం ఉండి జాగరణ చేస్తారనమాట. ఈసారి eleven thirty to one o'clock మధ్య లింగోద్భవ కాలం అంటారు. అంటే ఈ శివరాత్రి రోజు అర్ధరాత్రి అర్ధరాత్రి రోజే మన హిందూ సాంప్రదాయంలో ప్రతి పండగలు రాత్రికి సంబంధించినవి ఉంటాయి కదండి. అంటే దేవీ నవరాత్రులు కానీ, లేకపోతే కృష్ణుడు కూడా అష్టమి తిథి రోజు రాత్రిపూట జన్మించారని రాత్రి పూజ, దీపావళి కూడా లక్ష్మీదేవి రాత్రి పూజ, ఇట్లా రాత్రికి సంబంధించి ఉంటాయి అన్నమాట. ఇది కూడా ఏంటంటే ఈ మహాశివరాత్రి లింగు ఉద్భవించింది. మా ఇప్పుడు శివుడి రూపంతో శివుడికి ఎప్పుడు పూజలు చేయమండి టెంపుల్స్లో చూస్తే. శివునికి లింగాకృతిలో ఉండంగానే శివుడికి పూజలు అందుకుంటారనమాట. వేరే దేవుళ్ళందరికీ కూడా ఒక రూపంతో పూజ చేస్తాం, బట్ శివుడికి మాత్రం లింగాకృతిలో, ఆ లింగాకృతిలో శివరాత్రి నైట్ రాత్రిపూట లింగం అనేది ఉద్భవించిందనమాట. సో దాన్ని ఆ టైంని లింగోద్భవ కాలంగా అంటారు. ఆ టైంలో శివుడికి అభిషేకం చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చాలా మంచిది అని చెప్పి అంటారండి. సో అందుకనే నైట్ టైం కాబట్టి నైట్ టైం జాగరణ అలా చేయాలి. ఉపవాసం అంటే ఏంటో మీ అందరికీ తెలుసు కదా. దేవుడికి దగ్గరగా ఉండటం అండి మన మనసుని. నిజంగా చెప్తున్నానండి, ఈ వేరే వాటి గురించి ఆలోచించటం కన్నా దేవుడికి దగ్గరగా ఉండి మన మనసు దేవుడికి అంకితం చేయటం మాత్రం చాలా బాగుంటుందండి. అంతకన్నా హ్యాపీనెస్ వేరేది ఉండదు అనిపిస్తుంది. సో ఓకే అండి, ఇలా నాకు శివరాత్రి గురించి తెలిసిన ఇన్ఫర్మేషన్ని మీకైతే షేర్ చేశాను. నేను ముగ్గు వేయడం కూడా ఆల్మోస్ట్ అలా అయిపోతుంది. సో శివరాత్రి కాబట్టి దానికి రిలేటెడ్గా ఉండేలాగా ఇట్లా శివుడి ముగ్గునైతే సెలెక్ట్ చేసుకున్నానండి. కలర్స్ అవి వేసాం. పండగ టైంలోనే కదా మంచిగా మన వాకిళ్ళు అందంగా ఉంటుంది. ఫస్ట్ ముగ్గుతోనే ఏ దేవుడినైనా welcome చెప్పడానికి బాగుంటుంది అన్నట్టుగా మంచిగా ముగ్గు అయితే వేసేసానండి. ముగ్గంతా అయిపోయేసరికి వన్ ఓ క్లాక్ అట్లా అయిందనమాట. సో మా హస్బెండ్ మాత్రం పాపం వీడియో తీశారు. నార్మల్గా వేస్తే నేనైతే సెల్ఫీ స్టిక్ పెట్టేసుకుంటాను.
ఓకే అండి, శివరాత్రి రోజున నేను అసలు ఎప్పుడు కూడా లింగాన్ని, శివలింగాన్ని కొనుక్కుని ఇంట్లో పెట్టుకోలేదండి. ఎందుకంటే శివలింగాన్ని పెడితే ఎప్పుడు అభిషేకం చేయాలి, దానికి రీజన్ ఏంటి అనేది నాకు తెలియదు. బట్ ఇప్పుడు చూస్తే చాగంటి కోటేశ్వరరావు గారి వీడియోస్ చూస్తే తెలిసింది రీజన్ ఏంటి అనేది. కంఠములో ఇలా హలహలాన్ని పెట్టుకుంటారు కాబట్టి అభిషేకం చేస్తే చల్లబడుతుంది అనేది, ఎప్పుడు నిత్యం అభిషేకం చేయాలి. సో అందుకని శివలింగాన్ని ఇంట్లో పెట్టుకుంటే అభిషేకం చేయాలి కాబట్టి నేను తీసుకోలేదండి. ఎందుకంటే నేను డైలీ పూజ అయితే చేయనండి, సాటర్డే ఒకరోజు చేస్తా, రిమైనింగ్ ఫెస్టివల్స్ చేస్తాను. సో అందుకని శివలింగాన్ని కొనుక్కుని ఇంట్లో పెట్టుకుందామని అనిపించినా సరే ఎలాగో డైలీ అభిషేకాలు చేయలేం కాబట్టి అని నేను పెట్టను. సో ఇట్లా శివుడికి సంబంధించిన ఏ పూజ చేయాలన్నా కూడా పార్థివ లింగం అంటే మట్టితో చేసిన శివలింగాన్ని, వినాయక చవితికి ఎలాగ మట్టితో చేస్తారో సేమ్ నేను శివుడికి సంబంధించిన శివరాత్రి కానీ ఇంకేదైనా కానీ ఇట్లా మట్టితోనే నేను శివలింగాన్ని తయారు చేసుకుని పూజ అయితే చేసేసి నెక్స్ట్ ఇంకా నిమజ్జన. నిమజ్జన అంటే వాటర్లో కాదు, మొక్కలుండే చోట పెట్టేస్తే డైలీ వాటర్ పోస్తాం కాబట్టి మట్టే కదా కలిసిపోతుంది అనమాట. ఇట్లా నేను పార్థివలింగం చేశాను. అది అన్నిటికన్నా చాలా మంచిది ఏంటంటే పార్థివలింగం శ్రేష్టం అని చెప్పి నేను ఈ లింగం చేసిన తర్వాత తెలుసుకున్నాను. ప్రీవియస్గా అయితే నాకు అన్నిటికన్నా శ్రేష్టమైన పార్థివలింగం అని నాకైతే తెలియదు. సో పార్థివలింగం అంత శ్రేష్టం అంటండి. అభిషేకానికి కావాల్సిన ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. పంచామృతము, చందనము, పసుపు, కుంకుమ ఇట్లా మనం అన్నీ తీసుకుంటాం కదా అభిషేకం చేయడానికి. శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి మనం ఎంత అభిషేకం చేస్తే అంత మంచి జరుగుతుందని చెప్పి అంటారు. ఎందుకు అభిషేకం చేయాలో నేను ఆల్రెడీ ముందే చెప్పాను కదండి. ఆ కంఠంలో గరళం ఉండటం వల్ల ఆ వేడిని తగ్గించడానికి నిత్యం శివుడికి అభిషేకం చేస్తారు. మరి అంతే కదండి, వాళ్ళకి ఉపశమనం కలుగుతుందంటే ఆటోమేటిక్గా హ్యాపీ అవుతారు కదా. సో అందుకనే శివుడు అభిషేక ప్రియుడు కాబట్టి ఇవన్నిటితో శివుణ్ణి అభిషేకం, మనకి ఏది అవైలబిలిటీ ఉంటే వాటితో అభిషేకం చేయాలన్నమాట. సో నేనేంటి అంటే పాలు, పెరుగు, పటిక బెల్లము, నెక్స్ట్ పంచదార, వాటరు, బిల్వపత్రం చూశాను కానీ నాకు అసలు దొరకలేదండి. సో అవన్నిటితో నేనైతే అభిషేకం చేసేసుకుంటున్నాను అనమాట. ఇంకా పూజ ప్రాసెస్ అదంతా కూడా నండూరి శ్రీనివాసరావు గారి వీడియోస్ ఉంటాయి కదండి, ఆ పీడిఎఫ్ యూస్ చేసి పూజ అయితే చేసుకున్నానండి. ఈ వీడియోలో ఒక మాట చెప్పాలి, నండూరి శ్రీనివాసరావు గారి ఫ్యామిలీకి ఎన్ని thanks చెప్పినా సరిపోవండి. వాళ్ళ అమ్మాయి శ్రీవాణి చక్కగా డెమో వీడియో చేసి పెడుతుంది. శ్రీనివాసరావు గారి వైఫ్ సుశీల గారు కూడా చక్కగా మన డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తూ ఇంకో ఛానల్లో క్లారిఫై చేస్తారు. నండూరి శ్రీనివాసరావు ఇంకా టెంపుల్స్ గురించి, హిస్టరీ గురించి చెప్తారు. పూజ ఎలా చేయాలి ఒక ప్రాసెస్లో నిజంగా నేర్చుకున్నది ఆయన వల్లనేనండి. ఆయన చక్కగా పీడిఎఫ్స్ పెట్టడం వల్ల అవి చూసి యాజ్ it ఈజ్గా మనం పూజ చేసుకోవటం, సంవత్సరంలో వచ్చే ప్రతి పూజ కూడా ఆయన వల్లనే నేను ఒక ప్రాపర్ వేలో చేయడం నేర్చుకున్నాను. అలా చేయడం వల్లనే పూజలు అనేది మనకి ఇంట్రెస్ట్ కూడా వస్తుంది కదా. సో నియర్లీ ఒక త్రీ ఇయర్స్ నుంచి కూడా ఆయనకి ఎన్ని thanks చెప్పుకున్నా చాలా అండి. Thank you so much అండి నండూరి శ్రీనివాసరావు గారు, మీ వల్ల మేము మంచిగా పూజ చేసుకుంటున్నాం. ఇంకా ధూప దీప నైవేద్యాలతో నా పూజ అయితే ఆల్మోస్ట్ ఆల్ కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్తో అభిషేకం చేయించుదామని చెప్పేసి, అంటే జన్మకు ఒక శివరాత్రి కదా, సో ఈ పూజలు ఇలాంటి వాటిలో ఆయన్ని కూడా పార్టిసిపేట్ చేయించుదామని చెప్పి చేయించుతుంటే ఆ అభిషేకం చూడండి ఎలా చేస్తున్నారనమాట. నేను అభిషేకం చేయమని అంటే శివుడికి ప్రసాదం పెట్టారనమాట. పెరుగుని శివుని తినమని, ఇక్కడ నెయ్యి తినమని చెప్పి శివుడికి తినమని చెప్పి పెడుతున్నారనమాట అభిషేకం చేయమంటే. అట్లా ప్రతిదీ కూడా శివుడు తిను అని చెప్పేసి చెప్తున్నారు. మా హస్బెండ్తో కలిసి పూజ చేస్తే కామెడీగా అనిపిస్తుంది అనమాట, పూజ చేస్తున్నట్టు సీరియస్నెస్ అయితే ఉండదు. అలా మా హస్బెండ్ కూడా అభిషేకం చేశారు. ఆయన పూజలో కూర్చోటమే ఎక్కువ అనమాట. ఇంకా మా పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. జోహి అయితే మా పూజలో పార్టిసిపేట్ చేయలేదు ఇంట్లో, బట్ మా అమ్మను జోహిత్ కలిసి టెంపుల్కి అయితే ఈవినింగ్ టైంలో వెళ్ళారనమాట. మాకు టెంపుల్ దగ్గరలో ఉంటుంది కాబట్టి టెంపుల్ దగ్గర ఏవో సెలబ్రేషన్స్ చేస్తున్నారు, ఆ సౌండ్స్ అన్నీ మాకు వినిపిస్తున్నాయి. సో అందుకని మా అమ్మ జోహి ఇద్దరు కలిసి చూడటానికి వెళ్ళారు. నేను మా హస్బెండ్ మాత్రం నైట్ ట్వెల్వ్ ఆ టైంకి వెళ్ళామన్నమాట. చిన్నప్పుడు ఏది చెప్తే చేసేవాడండి, బట్ ఇప్పుడు ఏంటంటే దేవుడు టెంపుల్ ఇవి పెద్దగా ఇంట్రెస్ట్ ఉండట్లేదండి జోహికి. ఏవో సౌండ్స్ చేస్తున్నారు, అక్కడ ఏవో సెలబ్రేషన్ జరుగుతున్నాయి చూద్దామని చెప్పేసి వెళ్ళాడనమాట. నార్మల్గా మా అమ్మ దర్శనం చేయించడానికి అని చెప్పి తీసుకెళ్ళింది.
గిరగిర తిరుగు, ఇక రౌండ్గా తిరుగు తల్లి, ఇటే బంగారమా. రౌండ్ రౌండ్ తిరుగు, రౌండ్ తిరుగు, తీస్తా, రౌండ్ తిరుగు, రౌండ్గా తిరుగు. అట అట అట. వంగుని దండం పెట్టుకో, వంగు వంగు వంగు. రా. తిరుగు ఇటు వచ్చి. మళ్ళీ వెళ్ళు, మళ్ళీ వెళ్ళు, నెమ్మదిగా ఇల్లు, నెమ్మదిగా. స్వామి స్వామి అని చెప్పు.
ఆ.
మా అబ్బాయి మమ్మీ డాడీ బాగుండాలని చెప్పి దండం పెట్టుకుంటున్నాడండి.
రౌండ్ తిరుగు. ఆ, తాగు తాగు గుడ్డమ్మా.
మంచిగా విభూతి పెట్టుకుని టెంపుల్లో ప్రసాదం కూడా తీసుకుని వచ్చారనమాట. టెన్ థర్టీ అట్లా అయిపోయింది వీళ్ళు ఇంటికి వచ్చేసరికి. ఇక్కడి నుంచి వీడియో వచ్చేసి నేను తీసిందనమాట అండి. నైట్ క్వార్టర్ టు ట్వెల్వ్ అట్లా అయిందండి. ఆ టైంలో లింగోద్భవ సమయానికి మేమైతే అభిషేకం చేయించుదామని చెప్పేసి నేను మా హస్బెండ్ వెళ్ళాం అనమాట. షుగర్ కేన్ తీసుకెళ్ళాము అభిషేకం చేయించుదాంలే అని చెప్పేసి. సో టెంపుల్ మొత్తం కూడా మంచిగా డెకరేట్ చేశారు, చాలా బాగుంది కదండి. ఏ ఫెస్టివల్స్ అయినా కూడా ఫ్లవర్ డెకరేషన్స్ భలే ఉంటాయండి, బాగా చేస్తారు బెంగళూరులో మాత్రం. సో టెంపుల్కి వెళ్ళినట్టు మేము ఒక ఫోటో అయితే తీసేసుకున్నాం, అది ఇంపార్టెంట్ కదండి.
మధుమత్పార్థివకం మధుద్యోమిసుతామే స్వాదు మిత్రాయ వరుణ.
లింగోద్భవ సమయంలో అభిషేకం చేసిన తర్వాత ఆ జలాన్ని అందరి మీద జల్లుతున్నారండి. మా హస్బెండ్కి నైట్ షిఫ్ట్ ఉందని చెప్పేసి ఆయన అయితే ఒక టెన్ అంటే టెన్ మినిట్స్ ఉండేసి వెళ్ళిపోయారనమాట. నేను ఇంకా అభిషేకము అవన్నీ చూద్దామని చెప్పేసి కూర్చుని పోయానండి. వాళ్ళు ఇంకా పాటలు పాడుతున్నారు, భజన చేసుకుంటున్నారు. వాళ్ళతో పాటు నేను కూడా ఒక టూ థర్టీ వరకు ఉన్నాను అనుకుంటండి. ఈ ఇయర్ అయితే ఉపవాసము అట్లా ఏం లేనండి. నేను జాగరణ కూడా ఫుల్ నైట్ అయితే చేయలేదు. Last year before last year చేశాను. ఇయర్ హెల్త్ కూడా కోఆపరేట్ చేయాలి కదండి, సో అందుకని చేయలేదన్నమాట. అభిషేకం అయిన తర్వాత శివుడు దర్శనం అండి. మీరు కూడా హ్యాపీగా చేసుకోండి నా వీడియోలో చూసి శివ దర్శనము. నెక్స్ట్ ఇంకా ప్రసాదం ఇస్తారు కదా, పంచామృతాలు ఇస్తారనమాట. అవి తీసేసుకుని ఆ ప్రసాదం తీసుకుని జస్ట్ కాసేపు ఒక టెన్ మినిట్స్ మాత్రం అక్కడ ఆంటీ వాళ్ళు వాళ్ళందరూ ఉన్నారు, ఫ్రెండ్స్ కూడా ఉన్నారు కొంతమంది. వాళ్ళతో కలిసి కాసేపు కూర్చుని, కొంతమంది నాలాగా టూ థర్టీకి ఇంటికి వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు. ఇంకొంతమంది ఏంటంటే ఇంకా రెండు అభిషేకాలు ఉంటాయి అన్నమాట. ఆ రెండు అభిషేకాలు ఫైవ్ థర్టీకి కంప్లీట్ అయిపోతాయి. అవి కూడా చూసిన తర్వాత ఇంటికి వెళ్దామని ఇంకొంతమంది వెయిట్ చేస్తున్నారండి. సో ఈ విధంగా మా శివరాత్రి సెలబ్రేషన్స్ అయితే మంచిగా అయిపోయినాయి అన్నమాట. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, comment, share and subscribe. Thank you for watching. Om నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.